వీళ్ళందరినీ
అన్న ఇది మా
బాత్రూమ్ పోతారు, గీత్రూమ్ పోతారా? సరేనా? మీరు పేపర్లు పంచుకుంటూ వస్తారే, అన్ని జెండాలన్నీ కట్టుకున్నాం కదా.
ఇంకా జెండాలు కట్టుకున్నారా? ఇంకా ప్రచారం చేస్తున్నారు.
మేమేమైనా వచ్చి మీ ఇంట ప్రచారం ఏమైనా చేస్తున్నామా?
దేవుని వాక్యం అంటే నేను వచ్చి బొట్టు పెట్టమంటా, బొట్టు పెట్టుకుంటావా?
బొట్టు పెట్టుకుంటావా చెప్పు, మేము పేపర్ తీసుకుంటాంలే.
అది తీసుకో కాదు, ఎవరే ఎవరికైనా ఎందుకు ఇస్తావు?
అన్న అన్న బాత్రూమ్కి వచ్చినాము.
ఇదేమన్నా మీ ఇంటికాడికి వచ్చి నేను పిలుచుతాను అన్న, దేవాలయానికి రాని
అవునా?
అన్న మేము ఏమనలేదు అన్నా మేము.
మా దేవాలయానికి వద్దురా.
దా పోదాంరా
అని వచ్చి మమ్మల్ని అక్క అక్క అని పిలుచుతాను, దేవుని వాక్యం తీసుకోనంట.
అన్నా పిలిచినామన్నా, మేము మీరు వచ్చి రావచ్చు లేదు.
ఆహా, నేను పిలుస్తాను మా దేవాలయానికి పోదాంరా.
దా.
మీరు మా ఇంటి దగ్గర రాలేదు, మేము వచ్చినాము.
మా దేవాలయానికి పోదాందా?
మేము మీరు రాలేదన్నా, మేము వచ్చినామన్నా, మేము వచ్చినాము.
మేము రాలే, మేము రా వచ్చినామా? ఎందుకు వచ్చినావు?
అవునా వచ్చినాము, మేము పోతాం, మీరు డిస్టర్బ్ చేస్తాం, మేము
నీ దేవుడు, నేను దేవునికి వస్తా.
అన్న బాత్రూమ్కి
పోతామన్నా. అన్నా
మేము ప్రసాదం ఇచ్చా
పోతున్నాం,
అన్నా అన్నా మేము
తీసుకుంటావా? నువ్వు
బాత్రూమ్కి పోతా,
వెళ్తున్నామన్నా.
పాంప్లెట్ ఇచ్చి నేను ఎందుకు తీసుకోవాలా?
ఇల్లు కారుతుంది
అదే అన్నా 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 మేము
నేను ప్రసాదం ఇచ్చా నువ్వు తీసుకుంటావా?
ఫోన్ చేసింది.
వెళ్తున్నాం కదా,
నా దేవుడిని ఎందుకు గౌరవించవు నువ్వు?
మీ మీ
నేను ప్రసాదం నేను ప్రసాదం ఇచ్చే తీసుకోవే.
ఎవరు ఎందుకు
నా
అమ్మో బొట్టు కుంకం అమ్మ బొట్టు పెట్టుకోండి, మేము ఇస్తాను కదా, బొట్టు
ఎందుకు పెడతారన్నా?
నో
పెట్టుకో.
అదే కాదన్నా.
ఇల్లు కారుతుందని ఫోన్ చేసింటే నేను వచ్చినానన్నా.
నా ఇంటికి
ఏందన్నా నువ్వు
అన్నా అన్నా
పాంప్లెట్ తీసుకుని
ఇంతసేపు సొంత ఇల్లు మీ ఇల్లు అంటావు, మళ్ళీ బాత్రూమ్ అంటావు, మళ్ళీ ఇల్లు కడుతుంది అంటావు.
బొట్టు అక్క అక్క అని పిలుస్తావు.
కారిపోతా మాదైతే
అవు కారిపోతే పేపర్లు ఎందుకు తెచ్చుకున్నావమ్మా? ఇంటికి బాత్రూమ్కి వచ్చే వాళ్ళకి ఎన్ని ఇంటికి తెచ్చుకుంటారు మీరు పేపర్లు గీపర్లు అన్ని పంచానికి?
ప్రచారం చేయడానికి వచ్చినారే.
సరేనా, మేము వెళ్తున్నామన్నా, మేము వెళ్తున్నాం లేనా,
మేము ఇంటికి వచ్చినాం.
ఉండిలేమ్మా.
పండి కొమ్మడి
వెళ్తున్నాం వెళ్తున్నాం లేనా,
యా ఊరునా మీది అన్నా?
పండి.
యా ఊరు మీది?
మాదా ప్రొద్దుటూరే, మాది విజయనగరం ఇది.
పొద్దుటూరు లెక్కన్నా? విజయనగరం మీది. ఓకే, ఇక్కడ ఎవరున్నారా మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారా?
అవునా, నా పేరు
ఏరియాలో ఏరియాలో తెలిసిన వాళ్ళు ఎవరున్నారు?
అన్నా. మేము ఎవరుండరని రాలేదు, మేము సువార్త చేయడానికి వచ్చినాము, మేము సువార్త
సరే, ఎవరు
సువార్త అంటే ఏంది?
చేయడానికి చేసినాము,
సువార్త భగవద్గీత
దాని పని ఏంది?
మేము వచ్చినాము వచ్చినాము
చదువురా.
పక్కింటి అన్న మనదే కదా.
ఏమి మీరు అడ్జస్ట్ చేసి వెళ్ళిపోతున్నాం, మేమేం కాదలేదు కదా అన్న.
సరే, ఇంక రావద్దు ఎప్పటికైనా ఎప్పటికైనా సరే రాకూడదు.
సర్లే అన్న, రావట్లే అంతే కదా.
రాకూడదు.
ఓకే
నువ్వు గొల్లలు అంటున్నావు, మళ్ళీ బైబిల్ పట్టుకొని ఇంటికి వచ్చినావమ్మా.
అలా
ఏనా
గొల్లలు అని ఎందుకు చెప్తా? క్రిస్టియన్ అని చెప్పు.
అదే ఉంది కదా.
క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ అని చెప్పు.
సరే
గొల్లలు అంటే హిందువులు, గొల్లలు హిందువులు. నువ్వు బైబిల్ పట్టుకొని
అన్నా
నా
పేపర్లు పట్టుకొని నువ్వు వచ్చి ప్రచారం చేస్తున్నావు.
అన్నా అన్నా అన్నా
నేను
ఏమనలేదన్నా,
అన్నా అన్నా
నేను గొల్లలు
ఆయన
అన్నా అన్నా
గొల్లలు అని చెప్పుకోనికే అర్థం ఉండాలా?
కారిపోయేటోడు కారిపోయాడు మేము దేవుని అనుకున్నాం
మేము వెళ్తున్నాం అన్నా, మేము వెళ్తున్నాము
గొల్లలు అంటే హిందువులా క్రిస్టియన్లా?
అంతేగాని
నువ్వే చెప్పు.
అన్నా. ముందు దేవుడు భయభక్తి యేసు ప్రభు గొల్లలకన్నా దేవుడు అన్నా.
వద్దు, గొల్లలు అంటే హిందువులా క్రిస్టియన్లా?
అన్నా మేము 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 వాదించడానికి రాలేదన్నా, మేము వచ్చినాము, మేము పోతున్నాము.
యేసుక్రీస్తు అందరికి కాదు, ఓన్లీ క్రిస్టియన్లకు. మళ్ళా నువ్వు క్రిస్టియన్ వా హిందువా?
అన్నా మీ ఇళ్ళకి మీరు పోండి, మీ ఏరియాలకి మీరు వెళ్ళిపోండి,
హిందువా?
సరేనా,
నో
ఇక్కడ రాకూడదు. మేము చెప్తున్నా రెండోసారి కూడా రాకూడదు.
అబ్జెక్షన్ మీకు మేము అబ్జెక్షన్
సరే సరేనా, మేము
నో,
చేస్తాము, మేము పోతున్నాం అంటాం కదా.
కూడా ఆర్గ్యుమెంట్ చేయడం లేదు, చెప్తున్నాం.
నువ్వు హిందువా క్రిస్టియన్వా?
అన్నా మేము ఏం ఆర్గ్యుమెంట్ చేయడానికి రాలేదు, మేము మేము వెళ్తున్నామన్నా, మేము వెళ్తున్నాము, మీరు వద్దంటే పోతున్నామన్నా, పోతున్నాము.
ఆర్గ్యుమెంట్ చేయక మళ్ళీ ఎందుకు పాంప్లెట్ పట్టుకొని వచ్చినావు? బొమ్మడగా చెప్పేది ఎందుకు నిలబడినా పోనీ, ఎందుకంత?
కానీ కానీ మీకంటే ముందు మేము వచ్చినాం కదా.
అది ఏమన్నా మేమేమన్నా అంటానమ్మా తప్పు చేస్తా అంటే ఏమన్నా మేము సందుకు అనుకోలేక మేము అనుకుంటున్నాము.
ఏడమ్మా మీ ఇల్లు? మీ ఇంటికాడ కానీ నీకు సొంతం తెలియకుండా పోతుందా?
అన్న ఈడ యాన్ దిగినాము ఇల్లు కొను
మీ ఇల్లు ఏడమ్మా? ఏం పేరు మీరు? మేము ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాము. ఏడ మీ ఇల్లు?
అదే చూపిస్తారా
పామ్మ ఏది? ఇంటికాడికి పోండి.
పట్టలేదు. మేము వేరే ఊరి నుంచి వచ్చి.
సరే సరే పోండి, మీ ఇంటికి పోండి చెప్తా.